నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండలం తాళ్ల రామడుగు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బాకారం వరలక్ష్మి సంతోష్ గారితో మనం ఉన్నాం. ఇప్పుడు వారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణం ఏంటి, రాజకీయాల్లోకి రావడానికి వారికి ఉన్న ఆసక్తి ఏంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
ప్రధానంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో మీరు పోటీ చేయడానికి కారణం ఏంటి?
ముందుగా మీ అర్జున్ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతూ, మా అమ్మ చిన్నప్పుడు, నేను చిన్నగా ఉన్నప్పుడు వార్డు మెంబర్గా పోటీ చేసింది. ఆ టైంలో మా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న బాకార మండల ప్రెసిడెంట్ ఆయన ద్వారా మా అమ్మ దగ్గరికి రావడం జరుగుతుండే. ఒక జీపీలో ఇక్కడ ఉండాలి, ఇక్కడికి రావాలి, చేయాలని చెప్పేసి. అప్పుడు మనం చూసి, అరే మా అమ్మ దగ్గరికి నా ఊరికే వస్తుండే ఎందుకు అని చెప్పేసి మా అమ్మని అడిగితే, నేను ఇట్లా వార్డు నెంబర్కు చేసిండ్రా, ఇట్లా నడుస్తుందని చెప్పి చెప్తే, అరే ఇదా అని చెప్పేసి మెల్లగా ఆయన నెంబర్ నడుస్తూ పోతూ ఉంటే రాజకీయాల్లోకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఆయనతో పోయిన తర్వాత మనకు ఒక 2-3 సంవత్సరాల తర్వాత మనకు అవగాహన వచ్చి ప్రజలకు సేవ చేయాలని రాజకీయంలోకి రావడం జరిగింది.
ప్రస్తుతం మీరు మీ గ్రామంలో చూస్తున్నటువంటి సమస్యలు ఏంటి? మరి సర్పంచ్గా ఎన్నికైన తర్వాత మీరు వాటిని ఎలా పరిష్కరిస్తారు?
మా రామడుగులో ఫస్ట్ సమస్యలు అంటే డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు ఉన్నాయి, చెక్ డ్యామ్ సమస్యలు ఉన్నాయి. ఈ మూడు చాలా ప్రాధాన్యతమైన సమస్యలు. ఇవి చేయడానికి నేను మా ఎమ్మెల్యే గారి సహకారంతో, ఇక్కడ ఉన్న మండల ప్రెసిడెంట్ అండతో ఈ పనులు పూర్తిగా చేసి రామడుగు గ్రామంలో గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.
చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకి నిధులు సకాలంలో అందక చాలా మంది అప్పుల పాలయ్యామని బాధపడ్డారు. మరి ఏ ధైర్యంతో మీరు ముందుకు వస్తున్నారు?
మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, భూపతి రెడ్డి సారు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి మనకు సకాలంగా నిధులు కంపల్సరీ ఎమ్మెల్యే గారు ఇస్తారని మనకు నమ్మకం ఉండి మనం సర్పంచ్కి పోటీ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం ఎన్నికలంటే ప్రతి ఒక్కరికి డబ్బుతో ముడిపడిన అంశంగా చూస్తున్నారు. మరి మీరు ఏ విధంగా ముందుకెళ్తున్నారు ప్రజల్లోకి?
మనము జనాల్లోకి సేవ చేయడం కోసమే వెళ్తున్నాం. జనాలు మనం చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తే మా దగ్గర కొద్ది సమస్యలు ఉండే. ఆ సమస్యలు చూసినప్పుడు నాకు కొద్దిగా అనిపిస్తుండే, అరే ఈ డ్రైనేజీలు ఇలా ఉన్నాయి, ఈ రోడ్ ఇలా బాగాలేదు, దీన్ని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళాలని మేము చాలాసార్లు దృష్టికి తీసుకెళ్ళాం. అయితే మనం తీసుకెళ్ళినంత చేసినాం, కానీ ఇప్పుడు మనం ఒక సర్పంచ్గా చేస్తే ఇంకా ఎక్కువ తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారితో ఎక్కువ మాట్లాడి మనం సార్ మాది ప్రాబ్లం ఉంది చేయండి సార్ అని చెప్పి చెప్పడానికి నమ్మకం ఉంది ఉంటుందని చెప్పేసి దిగడం జరిగింది.
మరి ఇన్నేళ్లుగా గత పాలకులు పరిష్కరించలేని సమస్యల్ని మీరు ఎలా పరిష్కరిస్తామనుకుంటున్నారు?
ఇక్కడ రామడుగులో చాలా సమస్యలు ఉన్నాయి. చాలామంది సర్పంచులు వచ్చారు, పోయారు. అయితే అందరూ కూడా ఇలాగే చేశారు కదా, ఈయన కూడా ఇలాగే చేస్తారని గ్రామ ప్రజలు అనుకోవద్దు. ఎందుకంటే ఊళ్ళో ఉన్న సమస్యలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎమ్మెల్యే గారు కూడా నాకు చెప్పారు, నువ్వు గెలువు, నీకు నేను ఏది ఉన్నా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మీ మండల ప్రెసిడెంట్ ఇక్కడనే రవి గారు ఉన్నారు, నేను మీ రవి గారు కూడా చెప్పారు నాకు, కాబట్టి మీ ఇద్దరు కలిసి చేదురు.
ప్రాబ్లం లేకుండా అన్ని సాల్వ్ చేస్తా అని చెప్పారు. ముఖ్యంగా చెప్పేది అంటే యువతకు అందరూ చేయకపోవచ్చు కానీ నేను చేస్తా, మీ సహాయ సహకారాలు తీసుకుంటా. ఒకవేళ నేను సర్పంచ్ గెలిచినా కానీ ఒక సమస్య వచ్చిందంటే యూత్ను పిలుచుకొని ఏ విధంగా చేయాలా, ఏం చేయాలా, ఎట్లా ఏం కథ అని మీ యూత్ డిసిషన్ తీసుకొని దాని ద్వారా ముందుకెళ్తారు.
చివరగా మీరు మీ గ్రామ ప్రజలకు ఏమని చెప్పబోతున్నారు? సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు ఎలా అభివృద్ధి చేస్తామని వారికి చెప్తారు?
నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత ఏది ఉన్న నిధుల మీద అన్నిటి మీద ఫోకస్ పెట్టి ఏ నిధులు ఎక్కడ తీసుకురావాలి, ఎక్కడ ఏది చేయాలని చేసిన తర్వాత మొదటిగా తీసుకుంటే యువతకు వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళతో చేసి ఒక 5 మంత్స్ 6 మంత్కి ఒకసారి యూత్ను అంతా ఆకర్షణ చేసి ఒక దగ్గర తీసుకొచ్చి మరి నేను చేసిన ఈ పని బాగుందా, లేదంటే ఇంకో పనికి వెళ్ళాలా, ఈ పని బాగాలేకుంటే ఇంకొక ఏదైనా చేయాలా, మరి యూత్ ఎలా ఫాలో అప్ చేయమంటే అలా చేస్తాం. ఎందుకంటే యూత్ నుంచి మనకు మంచి రావాలనే ఆలోచన ఉంది. అదేవిధంగా యూత్ సహాయ సహకారాలు తీసుకుంటా, గ్రామ ప్రజల సహాయ సహకారాలు తీసుకుంటా, ప్రతి ఒక్కరికి కుల భేదాలు లేకుండా, పార్టీ పారాలు లేకుండా అందరికీ ఒకే విధంగా చూసే విధంగా చూస్తాం. ఒకరికి అదో ఈ పార్టీ వాళ్ళు ఉన్నారు నేను వీళ్ళకి ఇవ్వను, వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఇవ్వను అనకుండా అందరికీ ఒకే విధంగా అందేలా చూస్తాను.
నా పేరు వరలక్ష్మి. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టిన, తల్లిగారు అత్తగారు ఇదే ఊరు. ఈ అందరికీ తెలుసు ఈ వరలక్ష్మి ఎట్లాంటిది అనేది తెలుసు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూనే ఉన్నారు. ఆమెకు స్వార్థం లేదు, గుణం మంచిది అన్నదే ఉంది వాళ్ళకు. కాకపోతే నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే ఊరికి ఏం చేస్తానో, ఇంతకుముందు సర్పంచ్లు చేసిర్రా చేయలేరా నాకు తెలియదు. కాకపోతే నేను చేస్తా, హామీ ఇస్తున్నా. నేను ఏ పనులైనా ముందుండి నా ఇంటి ద్వారం ఎప్పుడూ తెరుచుకునే ఉంటుంది. వరలక్ష్మి అంటే ఏంటిదో చూపిస్తాయి. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. ఊళ్ళో ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి కృషి చేస్తాను. నా వల్ల సాధ్యంగా అయినంతవరకు చేస్తాను. బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించండి. నన్ను ఒక్కసారి అవకాశం ఇవ్వండి.